Hi friends, welcome back to my channel. మీ అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. ముందుగా మనకి ధనత్రయోదశి అనేది దీపావళి అమావాస్యకి ముందు వస్తుంది. ఈ ధనత్రయోదశికి బంగారమే కొనాలని ఎలాంటి అపోహలు పెట్టుకోకండి. కేవలం మనకి రీజనబుల్గా ఉండే ఒక 5 ఐటమ్స్ తెచ్చుకుంటే చాలు ధనత్రయోదశికి. అవి ఏమేంటివో నేను మీకు వివరిస్తాను. అలాగే కంపల్సరీ బంగారం కొనాలనే నియమం అయితే లేదు. అది మన ఇంట్లో వెసులుబాటుని బట్టి. ఆడవాళ్ళకి అదొక వంక అని చెప్పొచ్చు. నార్మల్‌గా బంగారం కొనుక్కుంటా అంటే ఏ హస్బెండు ఒప్పుకోరు. ఎందుకిప్పుడు ఈ ఖర్చు అది ఇది అనేసి. సో, అలా ఒక్కొక్క గ్రామ్, ఒక్కొక్క గ్రామ్ అలా తీసి పెట్టడం వల్ల ఒకటేసారి తులం కనిపిస్తది మనకి. ఇదొక అవకాశం. వీలైనన్ని వాళ్ళు మాత్రం వదిలిపెట్టకండి. కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం తెచ్చుకుంటే మాత్రం ఫలితం ఉండదు. అది వ్యర్థం. ఇంట్లో వాళ్ళ పూర్తి అనుమతితో మనం ఏ వస్తువు తీసుకున్నా అది మనకి ఉపయోగకరమే. అదే కానీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతూ, వాళ్ళని వేధిస్తూ నాకు కావాలి అని మొండి మంకు పట్టుదలతో తెచ్చుకుంటే మాత్రం అది నిర్వినియోగం అవుతుంది. అలాగే మనకి ముఖ్యంగా కావాల్సింది ధనత్రయోదశి కంటే ఆ రోజు మనం వాకిట్లో దీపాలు పెట్టుకోవడము, ఇంకా ఒక 5 ఐటెమ్స్ అని చెప్పా కదా! అవి మనకైతే ఫస్ట్ ఉప్పు. ఈ కల్లుప్పులోనే మనకి లక్ష్మీదేవి అంటుంది. ఎన్నో అనుకుంటాం ఈ బంగారం, ఇత్తడి, పుత్తడి అని, కానీ ఈ ఉప్పులో మనకి అసలైన లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే రెండవది వచ్చేసి లవంగాలు. చిన్న ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతది. అలాగే ధనియాలు, ఇంకా మన పసుపు కొమ్ములు. ఫైనల్లీ అండ్ నెంబర్ 1 అని చెప్పొచ్చు. ఏంటంటే చీపురు. మనం చీపురు ఊడ్చి అటు పక్కకు పెట్టేస్తాం కానీ చీపురులోనే లక్ష్మీదేవి ఉందన్న సంగతి మనకు తెలీదు. కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నా నేను. ఉప్పు, చీపురు అవి 2 మెయిన్. మనకి లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది. ఎక్కడో ఉంటుందని మనం అనుకుంటాం గానీ, అందుకే చూడండి ఎవరైనా సరే ఏ వస్తువు బదులు అడిగినా ఉప్పు బదులు అడగరు. అలాగే చీపురు అడగరు. పాలు, పెరుగు కూడా నార్మల్‌గా పెరుగు అని తీసుకెళ్ళొచ్చు గానీ, తోడు పెరుగనైతే తీసుకెళ్ళొద్దు. ఊర్లల్లో అయితే తోడు పెరుగని సాయంత్రం వస్తే ఎవ్వరు ఎయ్యరు. ఇక్కడైతే 10 రూపాయల ప్యాకెట్ తెచ్చుకుంటే తోడైపోతది, డిన్నర్ అయిపోతది. సో, ఇంకా ఈ 5 వస్తువులు మనం తెచ్చుకొని యథావిధిగా లక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు. ఈ పూజ కోసం ఎలాంటి ఆడంబరాలు అవి ఇవి చేయాల్సిన అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో మన అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి ఎలా పూజ చేస్తామో అలా నిత్య దీపారాధన లాగానే దీపం పెట్టేసుకొని ఈ 5 వస్తువులు మాత్రం మనం మన ఇంట్లోకి తెచ్చుకోవాలి. అంటే కొనుక్కొచ్చుకోవాలి. పసుపు కొమ్ములు అన్ని ప్రదేశాలలో దొరకదు. దొరకనప్పుడు మనము పసుపు ప్యాకెట్ కూడా తెచ్చుకోవచ్చు. వీలైనంత వరకు కొమ్ములు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఈ పసుపు కొమ్ములు మనం ఎన్ని తెచ్చుకోవాలి? పావు కిలోనా, కిలోనా అనేది పోతది. ఆడవాళ్ళంటేనే అనుమానం.
ఏవి ఎన్ని కొనుక్కోవాలనేది. ధనియాలు చిన్న ప్యాకెట్ అయినా సరిపోతుంది. లవంగాలు చిన్న ప్యాకెట్ అయినా చాలు. ఉప్పు ఎలాగో మనకి కేజీ ప్యాకెట్ వస్తుంది. ఇవన్నీ మనం తర్వాత ఏం చేయాలంటే మన ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. ఆ రోజు మాత్రం పూజ గదిలో పెట్టేసుకొని తర్వాత మనం ఇంట్లో యథావిధిగా యూజ్ చేసుకోవచ్చు. ఈ పసుపు కొమ్ములు మాత్రం మీకు పసుపు పట్టించే ఉద్దేశం ఉంటే కేజీ తెచ్చుకోండి. ఇప్పుడు మేము పట్టించే ఉద్దేశం లేదు కాబట్టి ఒక 5 గాని 11 గాని తెచ్చుకోండి. మెయిన్ 5 చాలు. 5 పసుపు కొమ్ములు ఇలా దొరుకుతున్నాయి. ఇలా 5 తెచ్చుకొని మన ఇవైతే ఎప్పుడు పూజ గదిలో పెట్టుకోవచ్చు, చాలా మంచిది. ఇలా 5 పసుపు కొమ్ముల్ని మాత్రం మనం ఎప్పుడు పూజ గదిలో పెట్టొచ్చు. వీటిని ఒక చిన్న ప్లేట్లో పెట్టేసైనా మనం పెట్టుకోవచ్చు. ఈ మిగతావి మాత్రం మనం యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా మనము పసుపు పట్టించే ఉద్దేశం ఉంటే దాంట్లో కలిపి పట్టించుకోవచ్చు. బట్ ఈ ఐదింటిని మనం పర్టికులర్గా పట్టించలేము కదా, అందుకు వాటిని అలా పూజ గదిలో పెట్టేసుకోవచ్చు. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel.